శ్రీ మాత్రే నమః. అందరికీ నా నమస్కారం అండి. మరి ప్రియమైన తులారాశి వారందరికీ ఈరోజు మీరు వింటున్న విషయం మీ జీవితంలో కొత్త దశను చూపబోతుంది. డిసెంబర్ పదకొండు గురువారం మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై ఏడు నిమిషాల తర్వాత మీ రాశిపై ప్రత్యేక గ్రహశక్తి ప్రయా ప్రభావం చూపు ఏర్పడబోతుంది. ఆ ప్రభావం వల్ల ఒక కొత్త స్త్రీ మీ జీవితంలోకి ప్రవేశం చేస్తుంది. ఆ స్త్రీ వల్ల మీ జీవితంలో అనేకమైనటువంటి కీలక మలుపులు, అలాగే మీరు ఇప్పటి వరకు చూడని కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు, మీకు ఇప్పటి వరకు తెలియని ముఖ్యమైన విషయాలు కూడా ఆ స్త్రీ ద్వారా తెలియబోతున్నాయి. ఆమె ఎవరు? ఎక్కడి నుండి వస్తుంది? ఎందుకు మీ జీవితంలోకి వస్తుంది? ఆమె రాక మీకు ఏ మార్పులు తెస్తుంది? ఈ యొక్క ప్రశ్నలన్నింటికీ కూడా మీ రాశి శక్తిని మౌనంగా చెప్పే సమాధానాల్ని ఈరోజు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. దయచేసి వీడియోను కూడా ఎవరు ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము మీకేం చెప్తున్నామో అన్ని విషయాలు కూడా అర్థమవుతాయి. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముఖ్యంగా తులారాశి వారు న్యాయం కోసం అడుగులు వేస్తారు. అందం, ఏదైనా కూడా పరిశుభ్రత, సమతుల్యతను ఇష్టపడతారు. ప్రేమలో శ్రద్ధ చూపుతారు. మాటల్లో మాధుర్యం కూడా ఉంటుంది. మనసులో మాత్రం బాధలను దాచుకుంటారు. హృదయం అందరికీ తెరిచి ఉంటుంది, కానీ మీ బాధలు మాత్రం ఎవరితోనూ చెప్పరు. అందుకే సృష్టి మీకు ఒక సహాయకురాలను కూడా పంపించే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. దానికి చాలా ప్రత్యేకమైన కారణం ఏంటంటే గ్రహస్థితిలో జరిగిన మార్పులు, మీ అదృష్టం. ఈ సమయంలో శుక్రుడు మీ రాశి అధిపతి బలపడుతున్నాడు. చంద్రుడు మీ యొక్క రాశికి అనుకూల స్థితిలో ప్రవేశిస్తున్నాడు. సూర్యుడు శుభదృష్టిని ఇస్తున్నాడు. ఈ మూడు కలిసి వచ్చినప్పుడు ఆ స్త్రీ ఉపకారం, సపోర్టు, సహాయం, మార్గనిర్దేశం మీ యొక్క జీవితం వైపు ఆటోమేటిక్గా నెట్టుకొస్తాయని చెప్పాలి. మరి అందుకే మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై ఏడు నిమిషాల తర్వాత విశ్వం మీ యొక్క దారిలో ఆమెను పంపబోతుంది. ఈ స్త్రీ మీ జీవితంలో మూడు రూపాల్లో రావచ్చు.
ఒకటి, పూర్తిగా కొత్త వ్యక్తి మీరు ఊహించని సమయంలో మీ ముందుకు వస్తుంది. ఒక ప్రశ్న అడగడానికి కానీ, ఒక సహాయం కోరడానికి కానీ ఆ యొక్క పరిచయం మీ జీవితానికి మలుపులు తెరుస్తుంది. మరి రెండవది, పని ద్వారా సహాయం. ఆఫీసులో కొత్తగా చేరిన వారై ఉండవచ్చు, లేదా మీ పని చేసేందుకు వచ్చిన వారు కావచ్చు. ఒక చిన్న మాట మీకు పెద్ద అవకాశాన్ని కూడా తీసుకొస్తుంది. మరి మూడవది ఏ విధమైనటువంటి పరిచయం జరగవచ్చంటే, మీ రాశి ప్రకారం ఈరోజు ఏదైనా సోషల్ మీడియా కానీ, వాట్సాప్ కానీ, లేదా మెసేజ్ ద్వారా కానీ ఒక మహిళ మీతో మాట్లాడే అవకాశం ఉంటుంది. ఆమె మాటలు మీ జీవితాన్ని కూడా మార్చేసే శక్తి కలిగి ఉంటాయి. మరి తులారాశి వారికి ముఖ్యంగా ఈ యొక్క స్త్రీ రాక వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటంటే, ఒకటి, ఆమె వచ్చే ఆమె ఇచ్చే సమాచారం, సూచనల వల్ల కొత్త ఆదాయ అవకాశాలు రాబోతున్నాయి. రెండవది, పని అడ్డంకులు తొలగిపోతాయి. గత రోజులుగా మీకు నిలిచిపోయిన పనులు ఆమె రాకతో విజయం వైపు సాగతీయబడతాయి. మరి రెండవది, మెంటల్గా రిలీఫ్. మీరు ఆలోచిస్తున్న భయాలు, ఒత్తిడులు ఆమె మాటల వల్ల కూడా తగ్గిపోతాయి. రెండవది, కుటుంబ సమస్యలకు పరిష్కారం. ఆమె చెప్పే ఒక్కో మాట మీరు ఎదుర్కోవాల్సిన గ్రహస్థితి సమస్యలను ముగింపు ఇస్తుంది. మరి ముఖ్యంగా ఆమె మీకు ఒక ప్రేరణ కలిగిస్తుంది. ఆమె మీలో నిద్రించిన ధైర్యాన్ని మళ్ళీ మేల్కొల్పేలా, మళ్ళీ మీరు ఆనందంగా అన్నిట్లలో కూడా ముందుకు వచ్చేలా ఆమె సహకారం చేస్తుంది. మరి ఈ స్త్రీ ఎవరై ఉండవచ్చంటే, ఈ స్త్రీ తనలో ఒక మృదుతత్వం ఉంటుంది, జాలి, ధైర్యం, నిజాయితీ, స్పష్టత, మాటల్లో విశ్వాసం ఉండే వ్యక్తి. ఆమె మాట్లాడే విధానం మీకు ఆశ్చర్యం కలిగిస్తుంది. మరి ముఖ్యంగా మీరు ఆమెను చూడ చూడగల ఎక్కువ అవకాశాలున్న ప్రదేశాలు ఆఫీస్, బ్యాంక్ లేదా store, bus, metro, college, ration కార్యాలయం, టిక్కెట్లు తీసుకునే చోటు, కౌంటర్ వద్ద. కొంతమందికి ఆన్లైన్ ద్వారా కూడా వస్తుంది.
మరి పన్నెండు గంటల యాభై ఏడు నిమిషాలు అనేది చాలా ప్రత్యేకమైన నెంబర్ అండి. One plus two plus five plus seven is equal to fifteen. Fifteen అంటే one plus five is equal to six. Six అంటే శుక్రశక్తి, ప్రేమ, సౌభాగ్యం, ఆర్థిక ప్రవాహం, కొత్త బంధం, కొత్త సపోర్ట్. అందుకే ఈ సమయంలో ఆమె పరిచయం మీకు మంచిని తెస్తుందని చెప్పవచ్చు. అంతేకాదు గ్రహస్థితి ముఖ్యమైన కారణం, కానీ ఇది సమయం కూడా బాగా కుదిరింది. అయితే మరి మీరు ముఖ్యంగా కొన్ని జాగ్రత్తలు పాటించడం వలన మరి స్త్రీ సాయం వల్ల మీకు మంచి జరుగుతుంది. ఏంటంటే పన్నెండు యాభై ఏడు తర్వాత మొబైల్ ఫోన్ సైలెంట్లో పెట్టకండి. మళ్ళీ వచ్చిన కాల్స్ తీసుకోండి. అలాగే అపరిచితులను కూడా మర్యాదగా పలకరించండి. చిన్న అవకాశాన్నైనా వదలకండి. ఆ సమయంలో నెగటివ్ ఆలోచనల్ని దూరంగా పెట్టుకోండి. విశ్వం మీకు పంపిన అవకాశాన్ని మీరు చూడాలి. అయితే ముఖ్యంగా తులారాశి వారు మీరు ఎప్పుడూ ఇతరులకు సపోర్ట్ ఇస్తారు. కానీ మీకు సపోర్ట్ ఇచ్చే వ్యక్తి చాలా కాలంగా రాలేదు. ఈ యొక్క శూన్యాన్ని భర్తీ చేయడానికి ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై ఏడు నిమిషాల తరువాత ఈరోజు ఈ ఈ స్త్రీ మీ జీవితంలో ఒక పెద్ద మార్పుకు కారణమవుతుంది. మరి ముఖ్యంగా తులారాశి వారు ఈరోజు జరిగిన ఈ పరిణామం మీ యొక్క అదృష్టాన్ని తిరిగి మొదలుపెట్టే రోజుగా గుర్తించబడుతుంది. మరి ఆమె ఎవరో ఆ సమయంలో గుర్తిస్తారు. మరి యాదృచ్ఛికం కాదు, అది విధి నిర్ణయం. మరి ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ ఇలా ఎప్పుడూ కూడా ఇలాంటి వీడియోలు మీ ముందుకు రావాలన్నా, లేదా స్త్రీ సంబంధిత విషయాలు కావచ్చు, ఉద్యోగ సంబంధిత, వ్యాపార సంబంధిత, మీ యొక్క జీవితానికి సంబంధించిన ఏ విషయాలైనా కావచ్చు, ప్రతి దాని గురించి కూడా ఎప్పుడూ కూడా ఏదో ఒక సమయంలో మా ఛానల్ నుంచి మీ యొక్క గ్రహస్థితి ఆధారంగా మాత్రం ఎప్పుడూ వస్తూనే ఉంటుంది. మరి ఏది వచ్చినా కూడా తప్పకుండా స్వీకరించండి. అలాగే మీకు వచ్చే మంచి అవకాశాలను తప్పకుండా మీరు సద్వినియోగం చేసుకోండి. మరి ఇలాంటి మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. మరి అంతవరకు సెలవు. ధన్యవాదాలు. స్వస్తి.